నినాదాల హోరు, నిరసనల జోరు, ఆకాశాన్నంటుతున్న ఆందోళనలు, దిక్కులు వెక్కటిల్లేలా దద్దరిల్లుతోన్న ధర్నాలు, రాస్తారోకోలతో రహదారులు దిగ్బంధనం, లక్షల గర్జనలు, ఇవి సీమాంధ్రలో కనిపిస్తున్న దృశ్యాలు. రాష్ట్రాన్ని విడదీయొద్దంటూ సీమాంధ్రులు డిమాండ్ చేస్తున్నారు. సీమాంధ్ర జిల్లాలో జరిగిన బంద్ను ఓసారి చూద్దాం.
ఎన్జిఓస్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క జాతీయ దిగ్బంధ కార్యక్రమం చేస్తాం జరిగింది. మేము చెప్పేది ఒకటే, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. గత యాభై ఐదు రోజులు ఎంతమంది ఇబ్బంది పడుతున్న రాజకీయ నాయకుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ నిజంగా చాలా బా చాలా బాధ వేస్తుంది. ఒకసారి తెలంగాణ నోటు రెడీ అయిపోయింది అంటారు, ఒకసారి ఆంటోనీ కమిటీ ద్వారా విభజన జరుగుతుంది అంటారు, కొంతమంది వచ్చేసి కాదు జరిగిపోయి ముందుకు వెళ్తామని చెప్పి నేను ఒకటే చెప్తున్నాను, ముందుకు వెళ్తానికి చెప్పే ధైర్యం, చెప్పే అర్హత మీకు లేదు. ఇది ప్రజా తీర్పు, ప్రజలందరూ కూడా సమైక్యాంధ్ర కోరుకున్నారు కాబట్టి మీరు తప్పకుండా సమైక్యాంధ్ర మద్దతు తెలపాలి. లేదని పక్షంలో రేపు రాబోయే రోజులు ఏ పార్టీ అయితే సమైక్యాంధ్ర మద్దతు తెలపదో ఆ పార్టీ తప్పకుండా ప్రజా ఒక ఆగ్రహం తప్పకుండా చవి చూస్తుంది. ఈ ఇప్పుడు దాదాపు ఆరు రోజులు విద్యార్థులు చదువు లేకపోతే చదువు నష్టపోతాం అంటే దాదాపు వాళ్ళ సిలబస్ చాలా వరకు చాలా వరకు నష్టపోవడం జరుగుతుంది. అయినా వాళ్ళందరూ దానికి దానికి సిద్ధపడి ఈరోజు సమైక్యాంధ్ర కోసం దానికి సిద్ధపడ్డారంటే ప్రజల యొక్క ప్రజల్లో సమైక్య నినాదం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలని బాధ్యత.